గంగానదిని అమ్మ అన్న పేరు కలపకుండా అసలు మనం సంబోధన చెయ్యం. మిగిలిన నదుల్ని అమ్మ అని కలుపుతామో లేదో స్పష్టంగా చెప్పడం కష్టం. గంగమ్మ అని మాత్రం అనకుండా ఉండం. సీతాదేవి పేరు చెప్తే ఎలా సీతమ్మ అంటామో అలా గంగాదేవి పేరు చెప్తే మాత్రం ఆవిడ గంగాదేవి అని ఎవరనరు, గంగమ్మ అనే అంటారు. అమ్మ అన్న సంబోధనతో గంగ అంత గొప్పగా అనుబంధాన్ని పెంచేసుకుంది. భారతీయుల యొక్క జీవితాలలో మమేకమైపోయింది. సనాతన ధర్మానికి ఆయువుపట్టు. అసలు గంగానది ఉన్న కారణం చేతనే భారతదేశానికి ఇంత ఖ్యాతి రావడం అన్నది జరిగింది. మీరు ఎక్కడికి వెళ్ళండి, గంగానది అన్న పేరు చెప్పేటప్పటికి రెండు చేతులెత్తి నమస్కరించని వాళ్ళు ఉండరు. గంగా స్నానము అంటే చాలు అంత పరవశించిపోతారు. మిగిలిన నదుల యొక్క జలాలు ఇంట్లో ఉంటాయో ఉండవో తెలియదు, కానీ ఎవరైనా యాత్ర చేసి వచ్చి ఆ గంగానది జలాలు ఉన్నటువంటి ఒక చిన్న కలశ తీసుకొచ్చి ఇస్తే ఎంతో పవిత్రంగా పూజామందిరంలో ఉంచుకుని నమస్కారం చేస్తాం. అభిషేకం చేస్తున్నాము అంటే గంగానదీ జలాలు తేకుండా, ఆ జలాలు లేకుండా అసలు పెద్ద స్థాయిలో జరిగేటటువంటి అభిషేకములు నిర్వర్తించరు. ఒకవేళ సామాన్య జలాలతో అభిషేకం చేయవలసి వచ్చినప్పటికీ మొట్టమొదట ఆవాహన చేయబడేటటువంటి నది ఏది అంటే గంగానది. మీరొక్కటి ఆలోచించండి, నది ఎక్కడో ఉంది, మీరు పిలిచారు గంగా ఇలా రా అని, ఎలా వస్తుంది గంగా? అది కేవలం స్థూలంగా ఒక నది అనుకోండి, అప్పుడు ఆ నది అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ప్రవేశించింది అనడానికి ఆధారం ఉండదు. ఒక మూర్తిని తయారు చేసి నేను పూజ పూర్తి చేసే పర్యంతము కూడా మీరు ఈ బింబమునందు ఉండండి అని ఒక మంత్రంతో పిలిస్తే భగవంతుని యొక్క శక్తి వచ్చి ఆ మూర్తిలోకి చేరితే మనం షోడశోపచారాలతో ఆ మూర్తికి పూజ ఎలా పూర్తి చేస్తున్నామో, ఒక వినాయక వ్రతకల్పం చేస్తే మట్టితో చేసినటువంటి విఘ్నేశ్వర ప్రతిమను అక్కడ పెట్టి ఈ పూజ పూర్తయ్యే వరకు ఓ విఘ్నేశ్వర నీ యొక్క శక్తి ఈ బింబమునందు ప్రవేశించుగాక అని ప్రార్థన చేస్తే మాంసనేత్రమునకు దొరకకపోయినప్పటికీ ఆ తేజస్సు అందులో ప్రవేశించిందని షోడశోపచారాలతో పూజ చేసి ఆయన పాదముల మీద పడిన గరిక కళ్ళకద్దుకుని తల మీద ఎలా పెట్టుకుంటున్నామో అలాగే మాంసనేత్రమునకు దొరకనటువంటి రీతిలో నదుల యొక్క అధిష్టాన దేవతల యొక్క అనుగ్రహ శక్తి నీటి యందు ప్రవేశిస్తుంది మంత్రంతో పిలిస్తే. అంటే ఈ దేశంలో నదులకు అధిష్టాన దేవతలు ఉన్నారు. ఆ అధిష్టాన దేవతలు సమంత్రకంగా పిలిస్తే బయలుదేరి వచ్చి మన ఇంట్లో ఉన్న లౌకిక జనములలో కూడా ప్రవేశించి వారు ఆ జలములను పవిత్రం చేసి ఆ ఏ నదిని మీరు పిలిచారో ఆ నదీ రూపాన్ని పొంది ఆ నీరు చల్లుకున్నవారు, నీరు పుచ్చుకున్నవారు, నీటిలో మజ్జనం చేసిన వారు కూడా ఆ నదీ స్నానాన్నే పొందినటువంటి ఫలితాన్ని పొందుతారు అన్నది నిస్సందేహం. అందుకే కదూ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు అన్న మంత్రంతో పిలుస్తున్నాము అంటే, అలా పిలిచినంత మాత్రం చేత ఆ నదుల యొక్క అధిష్టాన దేవతలు బయలుదేరి వచ్చి మనం పెట్టినటువంటి కలశ జలాలలోకి ప్రవేశిస్తాయన్న విశ్వాసము ఇత పూర్వము అటువంటి అనుభవాన్ని పొందినటువంటి మహాత్ములు లేకపోతే ఆ మంత్రం ఎందుకు వస్తుంది? అటువంటి ఆవాహన అనబడేటటువంటి క్రమం ఎందుకు జరుగుతుంది? అంత గొప్పగా మనం పిలిచేటటువంటి నది గంగా నది. ఎక్కడైనా చూడండి, పరమ పవిత్రమైన వస్తువు చెప్పవలసి వచ్చిందనుకోండి, గంగంత పవిత్రమండి అంటారు. గంగ సంబంధం లేకుండా, అసలు గంగ యొక్క స్పర్శ లేకుండా మీకు ఏ పురాణము ఏ కావ్యము కనపడవు. ఏ మహాత్ముడి జీవితం చూడండి గంగా నదితో ముడిపడిపోయి ఉంటుంది. ఆ గంగా స్నానం, ఆ గంగ సంప్రోక్షణ, గంగ దర్శనం, గంగ నామం, గంగ స్మరణం అంత గొప్పవిగా కీర్తింపబడ్డాయి. గంగానదికి అంత గొప్పతనం రావడానికి కారణం రామాయణంలో మహానుభావుడు వాల్మీకి మహర్షి గంగావతరణాన్ని మనకు అందించారు. అసలు ఆ గంగా నది ఈ లోకంలోకి ఎలా వచ్చింది అనేటటువంటి విశేషాల్ని మనకి అందజేశారు. ఒకానొకప్పుడు సగర చక్రవర్తి యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం చేసినప్పుడు యజ్ఞాశ్వాన్ని విడిచిపెట్టాడు. అరవై వేల మంది కుమారులు, వాళ్ళ పేర్లు ఇంకా వేరే చెప్పలేదు. సగర చక్రవర్తి యొక్క కుమారులు కాబట్టి వాళ్ళని సగరులు అని పిలిచారు. ఈ అరవై వేల మంది యజ్ఞాశ్వాన్ని రక్షిస్తూ వెడుతున్నారు. వెడుతుండగా ఇంద్రుడు ఆ యజ్ఞాశ్వాన్ని అపహరించి తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ యజ్ఞాశ్వం ఎక్కడుందో తెలియదు. వాళ్ళు భూమినంతటినీ తవ్వారు, పాతాళలోకానికి కూడా వెళ్ళిపోయారు ఆ సగరులు. వెళ్ళిపోతే వాళ్ళకి అక్కడ కపిల మహర్షి యొక్క ఆశ్రమంలో వాళ్ళ గుర్రం కట్టబడి కనపడింది. వాళ్ళు మహోత్సాహం కీర్తిమతో అంటారు మహర్షి. వాళ్ళు మహోత్సాహవంతులు, ముందు వెనకలు ఆలోచించరు. ఆలోచించరు కనుక ఎప్పుడైతే కపిల మహర్షి ఆశ్రమంలో తమ యొక్క యజ్ఞాశ్వం కనపడిందో కపిల మహర్షియే ఆ అశ్వాన్ని అపహరించారు అని నిర్ణయం చేసుకున్నారు. నిర్ణయం చేసుకుని చేతికి కనపడినటువంటి రాళ్ళు, కర్రలు, నాగళ్ళు, గుణపాలు ఇవన్నీ పట్టుకుని మహర్షిని గట్టిగా నింద చేస్తూ ఆయన మీదకు పరిగెత్తారు. ఆయన విన్నాడు. శ్రుత్వా తు వచనం తేషాం తేషాం కపిలో రఘునందన హుంకారమకరోత్తదా రోషేణ మహతా విష్టో హుంకారమకరోత్తదా భస్మరాశి కృతాత్ సర్వే కాకుత్స సగరాత్మజాః అంటారు.
మహర్షుల యొక్క దివ్యమైనటువంటి శక్తి అలా ఉంటుంది. గొప్ప తపశ్శక్తి సంపన్నుడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం కపిల మహర్షి. అటువంటి కపిల మహర్షి తన మీదకి వస్తున్నటువంటి అరవై వేల మంది సగరుల్ని చూశారు. రోషేన మహతా విష్టో హుంకారమకరోత్తదా. వెంటనే ఆయన వాళ్ళ వంక చూసి హుం అని ఒక పెద్ద నాదం చేశారు కోపంతో. ఆయన చేసినటువంటి ఆ హుంకార ధ్వనిలోంచి వచ్చినటువంటి శబ్దశక్తికి ఈ అరవై వేల మంది సగరులు కూడా దగ్ధమైపోయి బూది కుప్పలుగా కింద పడిపోయారు. ఆ తరువాత ఈ వార్త సగర చక్రవర్తికి వెళ్ళింది, నీ అరవై వేల మంది కుమారులు పడిపోయారన్నారు. ఇప్పుడు అరవై వేల మంది కొడుకులు పడిపోయారు, యజ్ఞం చెయ్యొచ్చా కూర్చుని అంటే రక్షాబంధనం ఉంది, చేతికి రక్షాబంధనం కట్టారు. అది యజ్ఞము పరిసమాప్తమయ్యే వరకు రక్ష చేస్తుంది. సగర చక్రవర్తి లేచి తానే యజ్ఞాశ్వాన్ని వెతకడానికి ఎడతామన్నాడు. అంటే బ్రాహ్మణులు అన్నారు, అక్కడ యజ్ఞం చేయిస్తున్న ఋత్విక్కులు, యజ్ఞం చేసేటటువంటి వ్యక్తి యజ్ఞాన్ని పరిసమాప్తం చెయ్యకుండా, అవబృత స్నానం చెయ్యకుండా మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోతే యజమానికి, ఆ యజ్ఞం చేయించిన వాళ్ళకి కూడా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి నువ్వు లేచి వెళ్ళడానికి వీల్లేదు, ఇంకెవరినైనా పంపించన్నాడు. తన రెండవ కుమారుడైనటువంటి అసమంజసుని యొక్క కుమారుడైన అంశుమంతుణ్ణి పిలిచి నువ్వు వెళ్ళి ఆ గుర్రాన్ని వెతికి తీసుకురమ్మన్నాడు. ఆయన భక్తి తత్పరుడు. ఆ అంశుమంతుడు ఆ భూమండలాన్ని మోస్తున్నటువంటి దిగ్గజములకు నమస్కారం చేసి ప్రదక్షిణం చేసి ఆయన పాతాళలోకం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ కనపడింది ఆ యాగాశ్వం. వెంటనే ఆ అశ్వాన్ని తీసుకుని బయలుదేరపోయాడు. అరవై వేల బూది కుప్పలు కనపడ్డాయి. చూశాడు, అయ్యో నా పినతండ్రులు అరవై వేల మంది మరణించారు, కనీసం వీళ్ళకి జలతర్పణ చెయ్యాలి, ఇప్పటి వరకు వీళ్ళకి జలతర్పణ కూడా జరగలేదని గబగబా పక్కనున్నటువంటి సరోవరం దగ్గరికి వెళ్ళి నీళ్లు పట్టుకొచ్చి జలతర్పణ చేయడానికి ప్రయత్నం చేశాడు. పితృకార్యానికి శరీరం విడిచిపెట్టినటువంటి పెద్దలకి అంత్యేష్టి సంస్కారం విషయంలో, వారికి జరగవలసినటువంటి ఉత్తరక్రియల విషయంలో వారి యొక్క వారసులు ఎంత జాగ్రత్త పడ్డారు అన్నదానికి రామాయణాది కావ్యములు ప్రతీకగా నిలబడతాయి.